సో మా ప్రేక్షకులకు ఏం చేయాలి? మా ప్రేక్షకులు ఈ మీ యొక్క ఇప్పుడు నవంబర్ రెండో తేదీన చేయబోయే యాగానికి సంబంధించి వాళ్ళ భాగస్వామ్యం ఎలా ఉండాలి?
సో ఇప్పుడు మనం ఫౌండేషన్ నవంబర్ సెకండ్ ఇనాగ్రేషన్ చేస్తాం. అంటే మేము ఆల్రెడీ సేవ చేస్తున్నాం సార్. సో ఆ రోజు ఎందుకంటే నాకు కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొంతమంది జెన్యూన్గా అవసరమైన వాళ్ళు వస్తారు మన దగ్గరికి. ఇక్కడ రెండింటి మధ్యన మీడియంగా మీడియం ఇప్పుడు ఆ పనావిడ ముసలమ్మకి ఎలా ఉపయోగపడ్డదో, ఎక్కడ అవసరం ఉందో మనకు కొంతమంది మనం ప్రపంచంలో ఈ వ్యక్తులు ఉన్నారు అని తెలుస్తుంది ఒకటి. రెండోది కొంతమంది సేవ చేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి అవకాశం రాకపోతే త్రూ మన ద్వారా జరుగుతుంది. రెండు, ఈ రెండింటి వెనకాల మనం ఈ ఫౌండేషను ఆ రోజు ఈ ఒక ఇనాగ్రేషన్ చేయాలన్నప్పుడు, సో ఈ లోక కళ్యాణంలో భాగంగా ఈ ప్రకృతి విపత్తులు రాకుండా హైదరాబాదులో ఒక నాగసాధువు లాంటి ఒక టాప్ అంటే జ్ఞానోదయం పొందే స్థాయిలో ఉన్న, ఎప్పుడు అంటే వాళ్ళు కుండల్ని యాక్టివేట్ అయ్యి ఆ దశలో ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఆ శక్తి దశలో ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తే ఏమైందంటే ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది ఒకటి. మనం చేసే కర్మ ఉంది కదా సార్, ఇప్పుడు ఒక ఒక నలుగురు వ్యక్తులకు అన్నం పెట్టాం సార్, అదొక కర్మ.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు ఒక పది గుంటల స్థలంలో ఒక రైతు పంట పండిస్తే ఎంత ఫలితం ఉంటుంది?
ఓ రెండు బస్తాలు, మూడు బస్తాలు,
ఓ పది బస్తాలు అవుతాయి. అదే పది ఎకరాలలో పండిస్తే
వెయ్యి బస్తాలు అవుతాయి.
సో మనం ఆ రోజు కర్మ నాగసాధువులను కొంతమంది గురువులను రప్పేయడం వల్ల చాలామందికి యాగం ద్వారా ప్రకృతి బ్యాలెన్స్, ప్రకృతి ఈ శక్తి ప్రకృతిలో కొన్ని బ్యాలెన్స్ జరుగుతూ ఉంటాయి. సో అది జరగడం కాకుండా ఒక ఐదు వేల మందికి భోజనాలు పెడుతున్నాం సార్ మనం. ఐదు వేల మందికి భోజనాలు పెట్టినప్పుడు అక్కడ స్పందన ద్వారా ఎంత ఫలితం పుడుతుందో మాకు అవగాహన ఉన్నది. ఆ ఫలితము ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారో, ఎంతమంది పాల్గొన్నారో అంతమంది మీద ఎఫెక్ట్ ఉంటుంది అది.
ఓకే. ఓకే.
అందువల్ల అందుకోసమే అందరూ వచ్చి ఆ ఆ ప్రోగ్రాంలో పాల్గొని సాధువుల వాళ్ళ వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని వాళ్ళ ఆశీర్వాదం ఉంటుంది సార్. ఆల్మోస్ట్ అందరికీ మేము చెప్పినాము, అందరి చేత వాళ్ళ చేత నాగసాధువుల చేత ఒక అరటి పండు ఇప్పించడము, వాళ్ళతో భోజనం పెట్టేయడము, ప్రతి ఒక్కరికి బ్లెస్సింగ్ ఇవ్వడం, అంటే ఒక ఆశీర్వాదం. ఒక గురువు ఆశీర్వదిస్తే కూడా వాళ్ళకు ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
కరెక్ట్. కరెక్ట్.
అంటే గురువు యొక్క వాక్కు సిద్ధిస్తుంది సార్.
నిజంగా అద్భుతం అండి ఈ కార్యక్రమం, మామూలు కార్యక్రమం కాదు ఇది.
అది
నాగసాధువులు భోజనం పెట్టడం అంటే మనకి, నాకు ఇప్పుడే గూస్ బంప్స్ వస్తున్నాయి.
అది చాలా బాగా చేస్తున్నాం సార్.
వండర్ఫుల్.
అందరు రండి, మీ తరఫున అందరికి చెప్పండి, మీరు కూడా రండి.
తప్పకుండా తప్పకుండా. అయ్యో నేను లేకుండా ప్రోగ్రాం నేను నడవనివ్వను, కంపల్సరీ నేను రావాలి.
ఓకే సార్.
మరి ఇప్పుడు ఏదైతే మీరు చేస్తున్నారో ఈ అవని ద్వారా చేస్తున్న కార్యక్రమం కావచ్చు, నాగసాధువులు కావచ్చు, ఈ భోజనాలు కావచ్చు, ఇవన్నిటికీ కర్మసిద్ధానికి ఏంటి సంబంధం?
అంటే మనం కర్మ ఏం చేస్తున్నాం సార్, ఇక్కడ ఒక ఫలితాన్ని సృష్టించే కర్మ చేస్తున్నాం.
ఒక గుడ్ కర్మ, ఒక సత్కర్మ చేసినప్పుడు ఆ ఫలితం సంబంధించిన గ్రూప్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అంటాను కదా. ఇప్పుడు ఒక రైతు ఒక వంద బస్తాలు పండిస్తే అది ఒకనే తినడు కదా, ఎంతో మందికి పోతుంది.
సార్. అవును.
వెనకాల డబ్బు ఉండొచ్చు, కానీ ధాన్యం అయితే ఆ కుటుంబానికి చేరుతుందా లేదా?
కావచ్చు కాదు. నన్ను చేరుతదిగా.
ఈ ఫలితము ఎన్నో కుటుంబాల మీద ఉపయోగపడుతుంది.
ఓకే.
సో దీని వెనుక చాలా ఉద్దేశం ఉంది సార్. కాకపోతే కనబడేది వేరు, కనబడకుండా జరిగేది వేరు. మేము కనబడకుండా ఎంత ఉపయోగపడుతుంది దాని మీద ఉండి ఇంత పెద్ద ప్రోగ్రామ్.
నాకొక సిల్లీ డౌట్ సార్ నాకు.
ఓకే సార్,
ఆహ్, మళ్ళీ మా వాళ్ళలో కొందరికొస్తది డౌట్. అందుకని నేనే అడిగేస్తున్నా.
ఓకే.
తినగానే అరిగిపోతది అన్నం. ఆ పూటకే అరిగిపోద్ది.
అరిగిపోతుంది.
దాన్ని అంత గొప్ప దానం అని ఎందుకంటారు సార్? అప్పుడే అరిగిపోతదిగా.
అంటే సృష్టిలో ఏది ఇచ్చినా అంటారు కదా సార్, అన్నదానం మహాపుణ్యం అని. సృష్టిలో ఏది ఇచ్చినా ఇప్పుడు మీకు ఒక వంద రూపాయలు, ఒక లక్ష రూపాయలు ఇచ్చామనుకో సరిపోవు, కోటి రూపాయలు ఇచ్చినా ఇంకా కావాలంటారు. సో ఒక అన్నం మాత్రమే సరిపోతుంది అని చెప్తారు కదా సార్.
అవును.
సో అందుకనే మనిషి తృప్తి చెందేది ఎక్కడంటే అన్నం భోజనం చేసినప్పుడే తృప్తి చెందుతాడు, వేరే విషయంలో తృప్తి ఉండదు.
ఓకే. అవును.
సో అందుకే అది మహా, ఎందుకంటే శరీరాన్ని నిలబెట్టేది భోజనం మాత్రమే.
ఆ!
నీకు డబ్బు శరీరాన్ని నిలబెట్టదు కదా సార్.
అంతే గదా!
ఈ ఈ శరీరము, శరీరంలో ఎవరు ఉన్నారు? ఆత్మ ఉంది, సోల్ ఉన్నది. ఆత్మ అంటే ఎవరు? పరమాత్ముని యొక్క అంశనే కదా. సో ఇక్కడ భగవంతుడు ఉన్న అంశ అంటే భగవంతుడు ఉన్న ఈ శరీరంలో శరీరం నిలబడాలంటే ఏం అవసరం? భోజనం అవసరం. సో ఆ భోజనం పెట్టడం వల్ల అలాంటి పుణ్యం ఉంటుందని చెప్తారు.
Okay. <coughs> Okay. Okay.
So రకరకాల అర్థాలు ఉన్నాయి.
Okay.
So మూలం ఏంటంటే తృప్తి, ఆ హ్యాపీనెస్ అంటే ఏ వ్యక్తి తృప్తి పొందడం, హ్యాపీనెస్ పొందడం, అది
రైట్. సో, అన్నదానం మహాదానం అంటున్నారు. అసలు సత్కర్మల్లో అన్నదానమే శ్రేష్టమన్నారు.
అన్నదానం శ్రేష్టం సార్.
అంతా బావుంది. సో, ఇలా చేయడం వల్ల నేను చేసిన కర్మలేమైనా దగ్ధం అవుతాయా?
సార్ ఇక్కడ బెడ్ చాలా గుడ్ క్వశ్చన్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక అంటే ఒక వ్యక్తి బ్యాడ్ జోన్లో ఉన్నాడు.
అవును.
సో మనం ఏం చేస్తామంటే ప్రతి వెనకాల ఒక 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 రహస్యం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనకు ఏదైనా శని ప్రవేశించినప్పుడు సో నీకు బ్యాడ్ టైం నడుస్తుంది, దీని వెనకాల నువ్వు ఏదో నువ్వులు దానం చేయి, శనిగలు దానం చేయి, లేకపోతే ఈ హోమం చేసుకో అని అంటారు.
అవును. అవును.
సో దీని వెనకాల దానం అనే సిస్టమ్ ఉంది.
<clears throat> అవును.
అంటే ఈ వ్యక్తి దానం చేయడం వల్ల కొత్త ఫలితాన్ని సృష్టిస్తుంటాం.
ఓకే.
సో ఇప్పుడు నాకు బ్యాడ్ మూమెంట్ ఉన్నది సార్. సో బ్యాడ్ మూమెంట్ ఉన్నప్పుడు నేను ఏం చేయాలి? ఏం చేయకపోతే ఏం రాదు, కర్మ నడిపిస్తుందనే సత్యం అర్థమైంది కదా.
హ్మ్.
సో ఇక్కడ సత్కర్మ వల్లనే నీకు మంచి జరుగుతుంది. నువ్వు కర్మ చేయకుండా ఏమొస్తుంది సార్?
ఓకే.
ఏం రాదు. సో నువ్వు ఎంత గింజుకున్నా నీకు ఫలితం లేనప్పుడు, ఉత్ అంటే నువ్వు పంట వన్ పెట్టనప్పుడు, అంటే ఆ భూమిని కల్టివేట్ చేయకుండా విత్తనం నాటనప్పుడు మన జీవితంలోకి ఏమీ రాదు.
ఏమి రాదు.
అందువల్ల దానం అనేది సృష్టిలో అత్యున్నతమైన ఫలాన్ని ఇచ్చేది దానం మాత్రమే.
వావ్!
ఆ!
సో అందుకే దానం అనేది నిర్ణయించబడ్డది మనకు శాస్త్రంలో. ధ్యాన్ దానానికి శ్రీకృష్ణుడు చెప్తాడు, ఈ సృష్టిలో సేవా దానానికి మించిన గొప్ప ఫలాన్ని ఇచ్చేది ఇంకోటి లేదు. బుద్ధుడు కూడా అదే చెప్తాడు, సృష్టిలో అత్యున్నత ఫలాన్ని ఇచ్చేది దానం వల్లనే.
హ్మ్. ఓకే.
సో అందుకే మనం ఏదైనా ఇంకో వ్యక్తికి సమకూర్చడం, అది అంటే సమకూర్చే సమయంలో కూడా జెన్యూన్ మన అవసరం ఉందా లేదా చూసుకోవాలి.
హ్మ్.
చూసుకొని చేస్తే ఆ వ్యక్తి హ్యాపీగా ఫీల్ అయితే మీకు హ్యాపీనెస్ ఆటోమేటిక్గా మీ జీవితంలోకి వస్తుంది. ఒకటి రెండు, దీని ఇప్పుడు మన ఇంటి ముందట చెత్త ఉన్నది సార్, ఒక ఇంత కొంత చెత్త ఉంది.
హ్మ్.
చెత్త ఉండడం వల్ల మనము అది నూకితే పోతలేదు, నూ నెట్టేస్తే పోతలేదు, అది ఉంది అనుకుందాం.
హ్మ్.
అదే ఒక వరద వస్తే కొట్టుకుపోతుందా లేదా?
యెస్. కొట్టుకెళ్ అవును.
సో మన జీవితంలో బ్యాడ్ ఫలితాలు బాగా ఇబ్బంది పెడుతున్నాయి, మనల్ని సఫర్ చేస్తున్నాయి. సో ఇప్పుడు మనం పుణ్యకర్మలు చేసినప్పుడు పుణ్యకర్మల యొక్క ఫలితాలు వచ్చినప్పుడు ఈ బ్యాడ్ ఆ వరదలో ఎట్లా చెత్త కొట్టుకుపోయిందో అందులో ఇలా కొట్టుకుపోతుంది.
ఆ!
అది కొట్టుకుపోయినప్పుడు నీకు పెయిన్ ఉంటుంది, బాధ ఉండదు కదా, అంతే కదా సార్.
ఓకే. ఓకే. అవును.
సో ఇప్పుడు మీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నప్పుడు ఒక పదివేలు నష్టపోయినప్పుడు మీకు బాధ అనిపించదు కదా సార్. సో మనం కొత్త ఫలాన్ని సృష్టించినప్పుడు పోయే ఫలితం మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయదు.
ఓకే.
పోయే ఫలం పోతుంది, అది బ్యాడ్ వల్ల పోవచ్చు, కానీ మీరు కొత్త ఫలాన్ని సృష్టించారు కదా.
అవును.
కాకపోతే రామ్ రావడానికి సమయం పట్టవచ్చు, అది కొద్ది రోజులు సమయం పట్టచ్చు.
కరెక్ట్.
కానీ కొద్దిగా ఓర్పు అనే సహనం వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చినప్పుడు, సరే ఇప్పుడు నా జీవితం ఎగ్జాంపుల్ తీసుకోండి, నాకు ఇంకా పద్దెనిమిది సంవత్సరాలు ఉంది సర్వీస్, పద్దెనిమిది సంవత్సరాలు ఉంది.
అదే గదా! అవును.
నాకు ఈ పద్దెనిమిది సంవత్సరాల ఉద్యోగాన్ని నేను ముక్తి పొందినా లేదా?
ఘోరంగా.
నేను నాలుగు సంవత్సరాలు సేవ చేయడం వల్ల నా పద్దెనిమిది సంవత్సరాల ఉద్యోగాన్ని నేను తప్పించుకోగలిగిన.
గురూజీ అర్థమైంది. ఇంకొకటి నాకు డౌట్, ఇప్పుడు ఇక్కడ మన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది గదా!
ఓకే సార్, చేస్తారు.
అక్కడ అందరూ వచ్చి అన్నదానం చేస్తుంటారు. అక్కడ ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఒక వంద మందో, యాభై మందో ఉంటారు. వాళ్ళకి మీలాంటోళ్ళు ఎవరో ఒక్కరు వచ్చిస్తే సరిపోతది. కానీ ఒక వంద మందొస్తారు. అన్నదానం, అన్నదానం అని. ఆ ఉన్నదెంత గదే ఇరవై మంది, గదే ముప్పై మంది. వాళ్ళేం చేస్తారు తెలుసా? వచ్చి చూస్తారు. వీడేం తెచ్చాడు పులిహోరనా? ఆహ్, తీసుకుంటారు. తీసి పక్కన పడేసి మళ్ళా ఫ్రెష్ ఇంకోటి బిర్యానీ వాడొస్తాడు. రాగానే వెజ్ బిర్యానీ అనగానే పరిగెత్తుకొని వాడి దగ్గరికెళ్తారు.
ఓకే సార్.
ఇంకోటి మామూలు రైస్ పెడతారనుకో తీసుకుంటారు. తీసుకొని పక్కన పడేస్తున్నారు. దీనివల్ల ఎవరికి నష్టం? ఎవరికి లాభం?
అంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం, ఇప్పుడు పెట్టే వాళ్ళ ఉద్దేశం మంచిదే సార్, పెట్టే వాళ్ళకు ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది ఎక్కడ ఇప్పుడు ఇప్పుడు ఆ ముసలమ్మ ఉన్నది సార్, మీకు ఇంతకుముందు ఒక స్టోరీ చెప్పిన, ఆ ముసలమ్మ వెంకటేశ్వర స్వామి భక్తురాలు నమ్మి పంపించింది, అక్కడ ఎక్కడ ఉపయోగపడ్డదని సృష్టి చూసుకుంటుంది.
అవును. అవును. ఆ!
సో మనం ఇవ్వడం వరకే మన పరిధి.
ఓకే.
ఓకే.
అది ఎలా నిర్ణయించనో సృష్టి చూసుకుంటుంది. ఇప్పుడు నేను మీకు వంద రూపాయలు ఇచ్చి ఈ వంద రూపాయలు దీనికే ఖర్చు పెట్టు, నువ్వు మీద ఖర్చు పెట్టద్దు అంటే అది దానం అవ్వదు, హక్కు అవుతుంది.
హ్మ్. ఓకే.
సో ఇవ్వడం మాత్రమే మన పరిధి. ఇచ్చిన తర్వాత అది ఎలా నిర్ణయించబడనో సృష్టి కార్యం, అది మనకు సంబంధించింది కాదు.
హ్మ్. ఓకే.
సో మిస్యూజ్ చేస్తే ఆ కర్మ తను అనుభవిస్తాడు సార్. ఇప్పుడు మీరు నాకు వంద రూపాయలు ఇచ్చారు సార్, నేను దాన్ని ఎలా ఉపయోగిస్తున్నానో అది నాకు సంబంధించిన ఫలం.
ఓకే. హ్మ్.
సో నేను తప్పుదారి పడితే ఆ కర్మను నేను ఎక్స్పీరియన్స్ చేయాల్సి వస్తుంది. సో మీరు ఇచ్చిన కర్మ మీకు ఇచ్చిన పుణ్యం మీకు దక్కుతుంది. సో వాళ్ళ ఉద్దేశము, వాళ్ళు మంచి అంటే ఒక హాస్పిటల్ కాడ ఒక వంద మందికి రోగులకు అన్నదానం చేయాలని ఒక మంచి సదుద్దేశంతో వచ్చారు.
అవును.
సో వాళ్ళ పాజిటివ్, వాళ్ళ కర్మ వాళ్ళకి రిజల్ట్ ఉంటుంది. వీళ్ళు తప్పు చేసినప్పుడు అందుకే ఆ జోన్లో చిక్కుకుపోతారు సార్.